Welcome to press news. Swaeroes founder మాజీ additional DGP doctor ఆర్ఎస్ ప్రవీణ్ కుమార్ retired జన్మదినాన్ని పబ్లిక్ గార్డెన్ పక్కనే ఉన్న లేబర్ అడ్డా కూలీల సమక్షంలో కేక్ కటింగ్ చేసిన వెంటనే ప్రక్కనే ఉన్న హనుమకొండ ప్రభుత్వ ప్రసూతి ఆసుపత్రిలో ఉన్న బ్లడ్ బ్యాంకులో రక్తదానం చేయడానికి వచ్చిన స్వేరోలు రక్తదాతలతో రక్తదానం చేసి ఘనంగా జన్మదిన వేడుకలను జరుపుకోవడం జరిగింది. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా ప్రభుత్వ ప్రసూతి ఆసుపత్రి సూపరింటెండెంట్ ఆర్ఎంఓలు వచ్చి ఈ రక్తదాన శిబిరాన్ని సందర్శించి రక్తదాతలతో మాట్లాడుతూ ఆసుపత్రికి వచ్చే పేద ప్రజలకు రక్తం అందుబాటులో ఉండడం కోసం బ్లడ్ బ్యాంకు ఏర్పాటు చేయడం జరిగిందని తెలిపారు. ఈ ఆసుపత్రిలో ప్రసవం కోసం వివిధ గ్రామీణ ప్రాంతాల నుండి ఎక్కడెక్కడి నుండో వచ్చి రక్తం లేక చాలా మంది ఇబ్బంది పడుతూ బయట కొనుక్కోలేని పరిస్థితి నుండి ఫ్రీగా బ్లడ్ ప్యాకెట్స్ సరఫరా చేసే స్థాయికి మా బ్లడ్ బ్యాంక్ వచ్చింది. స్వేరోలు సమాజానికి సహాయం చేయడం కోసమే ఉన్నారు కాబట్టి ఇలాంటి రక్తదాన శిబిరాలు ఇంకా పెద్ద ఎత్తున జరుపుకునే విధంగా చొరవ తీసుకోవాలని సూచించడం జరిగింది. అనంతరం రక్తదానం చేసిన ఒంటేరు చక్రి స్వేరోకి సర్టిఫికేట్ అందించి అభినందనలు తెలిపారు. ఈ కార్యక్రమంలో రాష్ట్ర మాజీ అధ్యక్షులు పుల్ల కిషన్, హన్మకొండ జిల్లా మాజీ అధ్యక్షులు శనిగరపు రాజేంద్ర ప్రసాద్, మందశ్యామ్, ఫిట్ ఇండియా జిల్లా అధ్యక్షులు కోగిల కిరణ్, ఎస్డీసీ ఇన్ఛార్జి బొట్ల ప్రశాంత్, రక్తదాన నిర్వాహకుడు సురేష్, శనిగరపు శ్రీనివాస్, మహేందర్, చంద్రసిద్ధు, సుశ్రాంత్ తదితరులు పాల్గొన్నారు.